A P రాజకీయాలు ఎప్పుడు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో ఎవ్వరికీ అర్థం కాదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కొత్త చర్చ జరుగుతుండగా ఇప్పుడు తాజాగా డెక్కన్ క్రానికల్ వార్త వ్యవహారం దుమారంగా మారింది. రాజకీయంగా రచ్చ చేస్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్పై ఏపీ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంటా ఉన్నదని డెక్కన్ క్రానికల్ పత్రికలో వచ్చిన కథనం రాష్ట్రంలో రాజకీయ పార్టీల మధ్య ప్రచ్ఛన్న యుద్ధానికి కారణమైంది. డెక్కన్ క్రానికల్ రాసిన కథనంపై మంత్రి నారా లోకేష్ స్పందించడం, ఇది వైసీపీ కుట్రగా ఆయన అభివర్ణించడం, విశాఖ బ్రాండ్ ఇమేజ్ను నాశనం చేయడానికే రాశారంటూ ఆగ్రహం వ్యక్తం చేయడంతో డెక్కన్ క్రానికల్ కథనంపైన ఒక్కసారిగా అందరి ఫోకస్ పడింది. విశాఖ స్టీల్ ప్లాంట్పై డెక్కన్ క్రానికల్ కథనంతో డెక్కన్ క్రానికల్ కార్యాలయం డిస్ప్లే బోర్డును తగలబెట్టారు టీడీపీ కార్యకర్తలు. దీంతో ఆ వార్తాపత్రిక కార్యాలయం వద్ద జరిగిన దాడిపైన, అలాగే నారా లోకేష్ ఆరోపణలపైన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించిన విషయం తెలిసిందే. ఇప్పుడు జగన్ బాటలో టీడీపీపై ys sharmila కూడా అటాక్ చేశారు. ఈ దాడిని ys sharmila ఖండిస్తూ ట్విట్టర్ ఖాతాలో పోస్టు చేశారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకోలేక ఇలాగ ఎదురుదాడులు చేస్తారా అంటూ ప్రశ్నించారు. మేలుకోకపోతే రేపు ప్రజలు మీకు సరైన జవాబు చెబుతారని, దమ్ముంటే మోదీని నిలదీయండని అన్నారు. అంతేకాని నిలదీసే గొంతులపై ఉక్కుపాదం మోపద్దంటూ పేర్కొన్నారు. ప్రజాస్వామ్యం కోసం పాటుపడే పార్టీగా కాంగ్రెస్ ఎటువంటి దాడులను ఖచ్చితంగా వ్యవహరిస్తుందని sharmila పేర్కొన్నారు. కాగా మొన్నటిదాకా జగన్ని టార్గెట్ చేసిన sharmila ఇప్పుడు జగన్ బాటలో టీడీపీపై విరుచుకుపడ్డారు. ఈ ఘటనతో జగన్ అభిప్రాయంతో ఏకీభవించి ys sharmila మద్దతిచ్చారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. తాజా స్పందనలతో sharmila ఫోకస్ ఇక నుండి టీడీపీ కూటమి ప్రభుత్వంపై ఫిక్స్ అవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.